saradagakasepu. డాక్టర్ patient. ఒక డాక్టర్ ఉద్యోగం దొరక్క క్లినిక్ మొదలుపెట్టాడు. జనాన్ని అట్రాక్ట్ చేయడానికి ఈ విధంగా బోర్డు పెట్టాడు. ట్రీట్మెంట్ ఫీజు 300 రూపాయలు, బాగోకపోతే 1000 రూపాయలు ఇవ్వబడును అని. ఒక పేషెంట్ ఈ బోర్డు చూసి తనకు 1000 రూపాయలు సంపాదించే అవకాశం దొరికిందని సంబరపడుతూ లోపలికి వెళ్ళాడు. డాక్టర్, చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం? పేషెంట్, డాక్టర్ గారు, నా నాలుక రుచిని కోల్పోయింది. డాక్టర్, నర్స్, ఆ బాక్స్ నెంబర్ 22లో ఉన్న మందు తీసుకొచ్చి 3 చుక్కలు అతని నాలుక మీద వెయ్యి. నర్స్, అలాగే డాక్టర్. పేషెంట్, చీచీ, ఇది పెట్రోల్ కదా. డాక్టర్, కంగ్రాట్స్, మీకు రుచి తెలుస్తుంది, 300 ఇచ్చి వెళ్ళు. పేషెంట్ మారు మాట్లాడకుండా 300 ఫీజు ఇచ్చి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పేషెంట్ కొన్ని రోజుల తర్వాత ఎలాగైనా తను పోగొట్టుకున్న డబ్బులు ఎలాగైనా తిరిగి సంపాదించుకోవాలని మళ్ళీ వెళ్ళాడు. పేషెంట్, డాక్టర్ గారు, నాకు మతిమరుపు ఎక్కువైంది, ఈ మధ్య ఏది గుర్తుండడం లేదు అన్నాడు. డాక్టర్, నర్స్, ఆ బాక్స్ నెంబర్ 22లో ఉన్న మందు తీసుకొచ్చి 3 చుక్కలు అతని నాలుక మీద వేయి. పేషెంట్, డాక్టర్, ఇది నాలుకకు రుచి చూపించే మందు కదా. డాక్టర్, కంగ్రాట్స్, చూశారా, నీ మతిమరుపు పోయింది, 300 ఇచ్చి కదులు. పేషెంట్కు పట్టుదల పెరిగింది. ఎలాగైనా తను పోగొట్టుకున్న డబ్బులు తిరిగి సంపాదించుకోవాలని అనుకున్నాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెళ్ళాడు. పేషెంట్, ఈ మధ్య నాకు కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు. డాక్టర్, హో, దీనికి నా దగ్గర మందు లేదు, ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకో. పేషెంట్, మరి ఇదేంటి 100 నోటిచ్చారు? డాక్టర్, వావ్, కంగ్రాట్స్, తిరిగి మీకు కండ్లకు వచ్చినాయి, 300 ఇచ్చి కదులు. Please subscribe my channel, like.